నాగులుప్పలపాడు గ్రామంలో మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎన్నికల టీడీపీ కార్యాలయాన్ని సంతనూతలపాడు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బి.ఎన్. విజయకుమార్ ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో వైసీపీ నుంచి సంతనూతలపాడు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి బి.ఎన్. విజయకుమార్ సమక్షంలో టీడీపీలో మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మారెళ్ళ శేషయ్య, వారి కుమారుడు మారెళ్ళ కిరణ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోనకాలపల్లి పున్నారావు, ఓమవరం గ్రామం నుంచి కొమ్మాలపాటి రాముడు, శ్రీరామమూర్తి, వెంకటేశ్వర్లు తదితరులు మరియు వంద కుటుంబాలకు చెందిన నాయకులు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి బి.ఎన్. విజయకుమార్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అందరినీ కలుపుకొని పోయి రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసుకోవాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని బి.ఎన్. విజయకుమార్ తెలిపారు. తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కళ్ళ కనబడుతున్నాయని, ఈ ఎన్నికల్లో ప్రజలు తప్పకుండా తనను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపిస్తారని బి.ఎన్. విజయకుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ గుమ్మడి సాయిబాబా, కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, మండల మాజీ Z P T C Sheikh Khajavali, unit incharge Alla Nagarjuna, గ్రామ పార్టీ అధ్యక్షులు మున్నం వెంకట్రావు, ఝాన్సీ, చుండూరి నాగేశ్వరరావు, మండల బీజేపీ అధ్యక్షులు సురేష్, కొమ్మాలపాటి సురేష్, హరినాథ్, చలపతి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి విజయ్ కుమార్ నాయకత్వం.
అన్నా చూడన్నా.
కొంచెం ముందుకు రా.
వర్ధిల్లాలి మారెళ్ళ వెంకటేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి మారెళ్ళ వెంకటేశ్వర గారి నాయకత్వం.
వర్ధిల్లాలి బిఎన్ విజయకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయకుమార్ గారి నాయకత్వం.
ముందరకు వచ్చి మీ సీట్లలో కూర్చోవలసి పార్టీలో చేరిక చేరికల విషయమై యొక్క ముఖ్య అతిథులుగా విచ్చేసిన బిఎన్ విజయ్ కుమార్ గారు అధ్యక్షులు మొన్న వెంకట స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
అన్నా చూడు అన్నా, ఇది చూడు అన్న.
అలా క్లస్టర్ ఇన్ఛార్జి చిన్నా గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే తోటి సహోదరుడు, అలాగే బీజేపీ స్టేజ్ మీద నడవాలంటే మరి అందరూ సహకరించాలి. ఏది ఏమైనా సరే కొత్త వారిని ప్రోత్సహించి పార్టీలో ఆహ్వానించమని రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ఈ నాగులుప్పలపాడు గ్రామంలో చేరికల విషయం ప్రోగ్రాం పెట్టుకున్నాం.
ప్రారంభించుకోవడానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ గారికి, ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మనోజ్ గారికి, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ శేషయ్య గారికి, మండల ప్రధాన పూర్వ వైభవం వచ్చిన ఆశలు కల్పిస్తున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పరిపాలనని అంతమొందించాలంటే అన్ని శక్తులు కూడా తీసుకొని మనం ఒక రాక్షసుడి మీద పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానిలో భాగంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మీరు చిన్న చిన్న మనస్పర్ధలు అపోహలు ఉంటే తొలగించుకొని అందరూ కలిసికట్టుగా పార్టీలో చేరే వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ప్రస్తుతం పార్టీలో ఉన్నవాళ్ళు, కొత్తగా చేరేవాళ్ళు అందరూ కూడా సయోధ్యగా సమయంతో వ్యవహరించి ఈ రాష్ట్రంలో రేపు మే పదమూడవ తేదీ జరిగేటువంటి కురుక్షేత్ర పోరాటంలో అందరూ కలిసికట్టుగా ఆ రాక్షసులను ఓడించడానికి మీరు పనిచేయాలని చెప్పి వారు ఇచ్చిన పిలుపు మేరకు మన మండలంలో గత వారం రోజుల నుంచి కూడా ఇంకొక సీనియర్ నాయకులు, ఎక్స్ ఎంపీపీ, మండల వైసీపీ అధ్యక్షులుగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి దివి పున్నారావు గారు కూడా వారం రోజుల క్రితం చేరటం జరిగింది. అదేవిధంగా ఈరోజు శేషయ్య గారు చేరటం, మొన్న అగ్రహారంలో ఎక్స్ ఎంపీటీసీ శ్రీధరబాబు చేరటం, అదేవిధంగా మురళీ గారు, పదా మురళీ గారు కూడా చేరటం జరిగింది. గోపనపాలెంలో మాజీ సొసైటీ అధ్యక్షులు మన్నవ ప్రసాద్ గారు, మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వారి మిత్ర బృందం అంతా కూడా చేరటం జరిగింది. అదేవిధంగా ఒమ్మారం, కళ్ళగుంట గ్రామాల్లో కూడా కొత్తగా పార్టీలో చేరికలు జరిగాయి. ఇవన్నీ కూడా మనం కలిసికట్టుగా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే మనం గ్రామాల్లో సహజంగా ఇప్పటి వరకు మనం ఒక పార్టీలో ఉన్నాం, ఈ చేరే వాళ్ళు ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి కొంత తేడా ఉండటం సహజం. నాలుగైదు రోజుల్లో అన్ని సర్దుకొని మనమంతా కలిసికట్టుగా పనిచేసి పోరాడాల్సిన అవసరం ఉంది.
గ్రామ తెలుగుదేశం నాయకులు విజయ్ కుమార్ గారికి, శేష గారికి సెలవు సత్కరిస్తున్నారు.
మనోజ్,
కోరుచున్నాం. కన్నా చైర్మన్
వర్ధిల్లాలి మారెళ్ళ వెంకటేశ్వర గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ.
ఇప్పుడు మన పడగల పున్నారావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు నేను అట్టే విధంగా మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు మాట్లాడినాక మిగతా మొత్తాన్ని పార్టీలో చేరుదాం.
Sir sir sir.
పార్టీలో చేరుతున్నారు కాబట్టి వారికి కూడా స్వాగతం చెప్తా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఇక విషయం రెండే రెండు విషయాలు. ఒకటి, గుండ్లకమ్మ గేట్లు పోతే రెండు సంవత్సరాలు ప్రభుత్వం పట్టించుకోవాలి. దాని గుండా మన మండలంలో రైతులు ఎంతో నష్టపోయారు. రెండవది అభివృద్ధి. అభివృద్ధి విషయంలో కూడా నాకు తెలిసినంత వరకు పెద్దగా అభివృద్ధి జరగల.
ఆ రెండు విషయాల్లోనే కాకుండా ఇంకొన్ని విషయాల్లో నాకు ఇబ్బంది కలిగించింది. ఆ విషయమై మన ఎమ్మెల్యే మన విజయ్ కుమార్ గారు నాతో మాట్లాడిన తర్వాత సరే మేము కూడా వస్తామండి అని చెప్పి ఈరోజు చేరటం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు మన గ్రామంలో నుంచి విచ్చేసిన, ఇంతకాలం మనం ఎనభై మూడు నుంచి తెలుగుదేశం అంటే తెలుగుదేశం, అదేవిధంగా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్, వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్ పార్టీలో మనం పనిచేసాం అందరం కలిసి. అదేవిధంగా ఈరోజు కూడా మనందరం ఈ గత నాలుగు రోజుల నుంచి మాట్లాడుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. మనం మాట్లాడుకొని అందరం చేరటం. మీ అందరికీ ఒకసారి నేను నాతో పాటు ప్రయాణించిన పయనించిన మన గ్రామ నాయకులకే కాకుండా ఇంకా ఇతర గ్రామ నాయకులు కూడా కొంతమంది నాతోనే ప్రయాణించడం జరుగుతూ ఉంది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరాం. చేరిన తర్వాత మేము మన గ్రామంలో ఐక్యంగా పనిచేసి ఇంతకుముందు తెలుగుదేశం మన నాగులపల్లిపాడులో ఎలా ఉండేదో మనందరం కలిసి పనిచేస్తే అంతకంటే ఇంకా మిన్నగా ఉంటుందని నా ఉద్దేశం. మాకు భేషజాలు లేవు, పార్టీలు లేవు, వర్గాలు కూడా ఉండవు. మీరందరూ సహకరించాలని మేము కొత్తగా చేరినా మనందరం కలిసి పనిచేస్తే మన గ్రామంలో ఇంతకుముందు కోటేశ్వరరావు టైంలో పది వందలు పది వందల యాభై వచ్చేది. ఆ స్థాయిలో మనందరం కలిసి పనిచేస్తే వస్తుంది. కాబట్టి మీరందరూ మనలో కొన్ని ఉంటాయి మనస్పర్ధలు, మన ఇళ్లలోనే ఉంటాయి మనస్పర్ధలు. వాటన్నిటినీ పది రోజులు పక్కన పెట్టి మనందరం కలిసి మెలసి ప్రయాణం చేద్దామని ఈ సభాముఖంగా మన గ్రామ తెలుగుదేశం వాళ్ళనే కాకుండా మిగతా గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ పెద్దలకు, ముఖ్యంగా మన విజయకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను విరమించుకున్నా ఉన్నా.
తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమానికి ఇచ్చేసిన మండల్ పార్టీ అధ్యక్షులు మనోజ్ గారు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ చిన్నా గారు, సాయిబాబా గారు, దాని తర్వాత కాజావల్లి గారు, జాన్సన్ గారు, స్టేజ్ మీద ఉన్న బీజేపీ నాయకులు సెల్వం గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కొత్తగా చేరిన పెద్దలు మారెళ్ళ శేషయ్య గారికి, కిరణ్ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు ఈరోజు రాష్ట్ర ప పరిస్థితులు ఎలాగున్నాయి. ఈ ఐదేండ్లు మనం చూస్తూ ఉన్నాం, చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, అటు అభివృద్ధి లేదు, అనేక విషయాలలో అనేక వర్గాలు అందరము ఏదో విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా, jagan ఎప్పుడు దింపుదామా, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి చేద్దామా అనేది మనందర మనందరి ఆలోచన. ఈరోజు సమయం ఈరోజు సమయం వచ్చింది. ప్రజలు కూడా తెలియని వ్యతిరేకత ఉంది, కనపడకన్నా ఇంకా ఎక్కువ వ్యతిరేకత ఉంది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉత్సాహంగా ఉన్నారు. ఇదే కార్యక్రమంలో ఈరోజు శేషయ్య గారు, కిరణ్ గారు జాయిన్ జాయిన్ కావటం నాకు సంతోషంగా ఉంది. ఉద్దేశం ఏంటిదంటే ఇక్కడ తెలుగుదేశంని గెలిపియాలా, విజయ్ కుమార్ని గెలిపియాలా, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనేది ఒక మంచి ఉద్దేశం. దాని కొరకు వీళ్ళందరూ వచ్చినందుకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు. అంటే ఇక్కడ చెప్పేది ఏంటిదంటే, నేనేం కొత్త ఏం కాదు, రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఉన్నాను, ఎమ్మెల్యేగా ఉన్నాను, రెండుసార్లు ఇన్ఛార్జిగా ఉన్నాను. సో పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ కాపురం చేస్తూ ఉన్నా. అన్ని విషయాలు మనకు తెలుసు. శేష గారికి మా నా గురించి తెలుసు, నా గురించి శేష గారికి తెలుసు, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి అందరికీ తెలుసు. సో కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. నేను ఒకటే ఒకటి ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటిదంటే, అందరం కలిసి పనిచేద్దాం. ఈ కలిసి కూడా ఎందుకు కలిసామంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, ఇక్కడ మన ఎమ్మెల్యేని గెలిపించుకుంటారు, ఇది ఉద్దేశం. ఆ ఆ మంచి ఉద్దేశంతో కొన్ని అడ్జస్ట్మెంట్లు అవసరము, కొంతమంది కొన్ని విషయాలలో ఏదైనా కొంతమంది తగ్గాల్సి వస్తుంది. ఇవన్నీ తగ్గేది కలుపు కలుపుపోయే తనమంతా అదేం విజయ్ కుమార్ కోసం కాదు, లేకపోతే మనోజ్ కోసం కాదు, లేకపోతే శేషయ్య గారి కోసం కాదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం, తెలుగుదేశం పార్టీని గెలకోవటం. అందుకని అది మనసులో పెట్టుకుంటే ఏదైనా మనం అన్నీ ముందుకి ప్రయాణం చేయగలమని నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఇంకొక విషయానికి నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటిదంటే, ఇక్కడ పార్టీ కోసం ఇక్కడ ముందర పనిచేసిన వాళ్ళని ఖచ్చితంగా గౌరవిస్తాం. కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళతో అడ్జస్ట్ అయ్యి వాళ్ళకు కూడా తగిన ప్రాధాన్యత ఇస్తాం. అందరం కలిసి ముందుకెళ్తాం, దానికి ఏమి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే మంచి ఉద్దేశంతో మంచి మనసుతో ఏ మాట చెప్పుకున్నా కానీ ముందుకెళ్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఏదైనా దురుద్దేశం ఉంటేనే కానీ ఇబ్బంది పడతాం, కానీ మంచి ఉద్దేశంతో వచ్చినప్పుడు ఏమి ఇబ్బంది ఏం లేవు. మేమందరం ఇక్కడ కలిసి కలిసింది ఒక మంచి ఉద్దేశంతో కాబట్టి ఇది జరుగుతుంది. రెండో విషయానికి వస్తే పార్టీ నుంచి కూడా మంచి ఆదేశాలు ఉన్నాయి. ఏమని అంటే ఎట్టి పరిస్థితుల్లో jagan ని దింపాలా, jagan మామూలు మనిషిడు కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఓటు ప్రతి మనిషి ముఖ్యమైన అనేది చంద్రబాబు నాయుడు గారు మన పార్టీ వాళ్ళు మాకు ఇచ్చిన ఆదేశాలు. సో అందుకని వీలైనంత వరకు ప్రతి ఒక్కరిని జాయిన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. జాయిన్ చేసిన తర్వాత వాళ్ళకు పార్టీలో ఉపయోగపడే విధంగా ఇంతకుముందు వాళ్ళు పార్టీకి ఎంత కష్టపడినారు, ఏం చేశారు, అవన్నీ పట్టుకొని రాబోయే కాలంలో ప్రాధాన్యత ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ, అదేవిధంగా మన ఎంపీ గారు కృష్ణప్రసాద్ గారిని కూడా ఎంపీగా సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించమని కోరుకుంటా ఉన్నా. ముగించే ముందు ఒక రెండు మూడు మాటలు. ఈరోజు అంటే రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి, మన కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతున్నాయి. నేను రెండు వేల నుంచి తొమ్మిది వాటర్ ట్యాంకులు కట్టిన సగం మనమే, కర్లగుంటలో కట్టాం, అమన్బోర్డులో కట్టాము, అన్ని చోట్ల వాటర్ ట్యాంకు, పైప్ లైన్లు, సిమెంట్ రోడ్లు, సీఎం రిలీఫ్ ఫండ్లు, పెన్షన్లు, ఆధార్ కార్డులు అన్నీ చేశాం ఈ పదిహేను సంవత్సరాల్లో. సో ఏ ఊరికి వెళ్ళినా కానీ మనం చేసిన పనులు డెబ్బై ఎనభై పర్సెంట్ కనపడతా ఉన్నాయి. సో దీంట్లో ఇదొక ఎత్తు, అంటే పనులు చేసినంత మాత్రం గెలవటం లేదు, అంటే దాన్ని మనం అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటిదంటే పార్టీ కేటర్ మనం అంతా కలిసి పని చేస్తేనే గెలుస్తాం. ఇవన్నీ రెండు గుర్తుపెట్టుకోవాలి. వచ్చేవాళ్ళు ఎమ్మెల్యేలు రెండు వేల తొమ్మిది సురేష్ వచ్చాడు, ఆయన ఏమన్నాడు, నేను ఇక్కడనే ఉంటాను, మీ మధ్యలోనే పండుకుంటాను, మంచం కింద పండుకుంటాను అని చెప్పాడు. ఊర్లలో పల్లెలలో చెప్పాడు. ఇప్పుడు ఎక్కడో వెళ్ళాడు. దాని తర్వాత ఈయన వచ్చాడు, ఎవరు, మన సుధాకర్ బాబు. ఆయన కూడా మంచిగా మాట్లాడతాడు, ఏదేదో మాట్లాడాడు, మీ అందరు నమ్మారు. ఆయన సంగతి మళ్ళీ చెప్పక్కర్లే. ఆయన్ని వదిలేసి ఈయన కొత్త ఆయన వచ్చాడు, మంత్రి గారు, ఎమ్మెల్యే మంత్రి. ఆ వేమూరులో ఆయన అక్కడి నుంచి తీసి ఇక్కడ వేశారంటే మీ అందరు అర్థం చేసుకోవాలి. ఒక ఒక కాన్స్టిట్యున్సీలో వద్దన్న వాళ్ళు ఇక్కడ ఎట్లా పనికొస్తాడని అది కూడా మీరు ఆలోచించుకోండి. నేనైతే ఇక్కడ మిమ్మల్ని నమ్ముకొని నా వంతు సహాయం చేసుకుంటూ ఇక్కడ పదిహేను ఏళ్ళు రాజకీయం అంటే ఓడినా గెలిచినా నేనేం ఫీల్ అవుతా ఉన్నా అంటే సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో ఇరవై ఏళ్ళు రాజకీయం చేస్తే అదే కొత్త సీఎం తర్వాత అదే పెద్ద కొత్త గొప్ప పదవి అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ రాజకీయాలు మనకు తెలుసు కాబట్టి. సో అది సో నేను చెప్పేది ఏంటిదంటే మీకోసం పనిచేశాను మీ విజయ్ కుమార్. రేపు ఏదైనా సమాధానం మీరు అడిగింది మీరు మళ్ళీ రేపు వస్తాను కాబట్టి మీరు అడ మీరు అడగొచ్చు నన్ను. మీ అందరినీ కలుపుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేసేయండి, మీ విజయ్ కుమార్ని భారీ మెజార్టీతో గెలిపియండి అని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆయన ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఎన్ఆర్జీఎస్ కింద డెబ్బై లక్షల రూపాయలు మన మన గ్రామానికి పనిచేసాం. అందుట్లో మన గ్రామం మొత్తం ఎస్సీ కాలనీ, మన గ్రామం మొత్తంలో సైడ్ డ్రైన్స్ కట్టించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అదే కాకుండా మన గ్రామంలో సిమెంట్ రోడ్లు, సాయిబులపాలెం రోడ్డు పది లక్షల చిల్లర, బ్రాహ్మణ బజార్ రోడ్డు అది పది పది లక్షల చిల్లర, వైశ్యాస్ బజార్ రోడ్డు అదొక నాలుగు లక్షలు. అదేవిధంగా మన పంచాయతీ నుంచి ఆ రోడ్డు అదొక నాలుగు లక్షలు. ఇంకా ఎస్సీ కాలనీలో నాకు తెలిసి ఆయన ఎమ్మెల్యే ఉన్న టైంలో సీసీ రోడ్లు దాదాపు నలభై లక్షల పైన వేసామని నేను భావిస్తూ ఉన్నా. అదే కాకుండా ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గది హై స్కూలు. హై స్కూలు మన గ్రామానికి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉండేది. అది కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే నేను జడ్పీ వైస్ చైర్మన్గా అది కూడా గ్రామంలో తీసుకొచ్చి దాదాపు ఎనిమిది రూములు కట్టాము. అప్పుడు మనకి అప్పుడు పనబాక లక్ష్మి గారు ఎంపీ గారు అనుకుంటాను, అప్పుడు పురంధేశ్వరి గారు మన కేంద్ర మంత్రి గారు, విజయ్ కుమార్ గారు అప్పుడు వాళ్ళే వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా నాకు తెలియకుండా నేను అప్పుడు ఒకటే చెప్పాము, ఎస్సీ కాలనీలో మనకి గుడిసె అనేది కనపడకూడదు, అందరూ ఇల్లు కట్టుకోండి, అవకాశం ఉందని మనం ఎన్నో ఇళ్ళు కట్టించాం. ఇళ్ళకి వాళ్ళకి డబ్బు పెట్టుబడి సాగకపోతే డ్వాక్రా వాళ్ళతో మాట్లాడి అప్పుడు నా ఉద్దేశం ఎంతో ఇరవై వేలు ఎంతో ఇంటికి కూడా ఇప్పించామని నేను అనుకుంటా ఉన్నా. ఇంకా ఎన్నో కార్యక్రమాలు మన గ్రామంలో చేపట్టాం. అప్పుడు విజయ్ కుమార్ గారు మనకి మన గ్రామ నేను నేను అనుకోవడం మన గ్రామానికి అంత నిధులు ఎక్కడా రాలేదని నేను భావిస్తా ఉన్నా. నేను ఆయనకి మూడు సార్లు ఆయనతోనే ప్రయాణించా. ఆయన సంగతి నాకు నేను నిస్వార్థంగా పనిచేశా, అది ఆయన కూడా తెలుసు. కానీ మీ నువ్వు ఇన్ని చెబుతున్నావు, వైసీపీలోకి ఎందుకు వెళ్ళావని మీరు ఒక ప్రశ్న మీ మనసుల్లో ఉండొచ్చు.
అవి కారణాలు కొంతమందికి మన గ్రామస్తులకు తెలుసు. అవి మనం తర్వాత ఇక్కడ చెప్పే విషయాలు కాదు. ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ, తర్వాత వైఎస్ఆర్ పార్టీలో ఉంటూ, ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న గౌరవనీయులు పెద్దలు అల్లవనేని శ్రీరామూర్తి గారిని వచ్చి మన విజయకుమార్ గారి ద్వారా తెలుగుదేశం పార్టీలో చేరవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. అదే స్నేహితుడు వెంకటేశ్వర్లు, అదేవిధంగా నాకు అత్యంత ఆప్తుడు కొమ్మాలపాటి రాముడు. నాకు ఇద్దరు రాముళ్ళు ఉన్నారు, అందరికీ దేవుడు ఒక్కడే రాముడు. నాకు ఇద్దరు రాముళ్ళు ఉన్నారు, ఒకడు కొమ్మాలపాటి రాముడు, ఇంకోటి తుమ్మల రాముడు. వాళ్ళిద్దరూ
సార్ ఇటు చూడాలి సార్.
కొద్దిగా ఆపమ్మా మై పాట ఆపి. ముమ్మేరం మన పార్టీ అధ్యక్షుడు సురేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముమ్మేరపాళ్ళు ఇంకెవరైనా పార్టీలో చేరేవాళ్ళు ఉంటే మొత్తం వేదిక మీదకి రావాలి.
ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఇదంతా దగ్గర మున్నింగ హరిబాబు, మారెళ్ళ వెంకట్రావు, తుమ్మల రాముడు, మున్నంగి వెంకటేశ్వర్లు, మీరందరూ ఒకసారి రండి. కోటి ఇట్రా, అటు కూడా ఉందా?
వెళ్ళిపోతానా?
ఉందా? గింజుపల్లి సీను, గింజుపల్లి సీను,
వాళ్ళు చూడట్లు ఒక్కళ్ళు కూడా.
ముప్పినేని చౌదరి, గుంపుల చైతన్య, గుంపుల సతీష్, అడే వెంకటేశ్వర్లు,
రా రా
కరీముల్లా, వెంకటేష్, శ్రీనివాసరావు, రేపూర్ శ్రీనివాసరావు, ముంగరి బాబురావు, మందా జకరయ్య, మాచవరపు జాన్, అనపర్తి ప్రకాష్, జాన్, గుంపుల సుబ్బయ్య, మార్ల రాముడు, సుబ్బారావు, పేకా మురళి, కొట్టే నతానీలు, అంచిపోగల సుబ్బారావు, పుల్లయ్య, సురేషు, krishna, తానం రవి,
అన్నా ఇటు చూడన్నా.
రవి, దోనెంపూడి వాసు, వాసు.
కానీ వస్తాడా?
తానం సీను, తానం వేణు,
సాకు నువ్వు తప్పించుకున్నా.
ముంగర విజయ్, వినయ్, చప్పిడి సునీల్, విజయ్, రేపూర్ సురేష్.